oats గోధుమ రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఎలాంటి పప్పులు లేకుండా కేవలం పదే పది నిమిషాలు అయితే ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నాను. ఈ ఓట్స్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇంకా ఈ ఓట్స్ వచ్చేసి యోగా బార్ ఓట్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి ఓట్స్ అయితే. మనం పాలల్లో కూడా నానబెట్టుకొని తినచ్చండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. అదే ఉప్మా రవ్వ అంటారు కదా, ఇంకా దాన్ని కూడా సరి సమానం అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. మనం వెయిట్లో వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు అయితే తీసుకున్నాను. ఈ పెరుగును కూడా ఇప్పుడు వేసుకుంటున్నా ఇందులోకి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ కప్పు వాటర్ కూడా వేసేసుకొని ఇంకా స్పూన్తో బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకు వాటర్ ఏమైనా తక్కువ అయితే వాటర్ అయితే వేసుకోవాలి ఇందులోకి. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. పెరుగు వాటర్ వేసుకున్నాక ఇంకా వాటర్ అయితే పడుతుంది మనకు. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఈ కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. చూడండి ఇంకా మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా పెరుగు, ఓట్స్, రవ్వ, వాటరు మొత్తం కలిసిపోయేటట్టు బాగా స్పూన్ తోటి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా మొత్తం బాగా సెట్ చేసుకోవాలి. ఇలా బాగా సెట్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. మనకు రవ్వ ఓట్స్ బాగా నానతాయి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకోవాలి. ఈ పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇక్కడ మనకు బుడ్డలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా పుదీనా కూడా బాగా మగ్గింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా జార్ అయితే తీసుకున్నాను. జార్లోకి ఇంకా చల్లారిన పల్లీలను అయితే వేసుకుంటున్నా. నేను ఇక్కడ కారం చట్నీ అయితే చేస్తున్నానండి. మీరు మిర్చి కావాలంటే దీంతో పాటే పల్లీలతో పాటు మిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకా పుట్నాల పప్పు అయితే ఒక రెండు స్పూన్ దాకా అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ దాకా కారం, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను చట్నీని అయితే. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపుని అయితే చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనకు ఓట్స్ కూడా బాగా నానిపోయినాయి. అలాగే ఉప్మా రవ్వ కూడా బాగా నానింది. మనం వాటర్ అలాగే పెరుగు అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా మనకు బాగా వాటర్ కూడా అబ్జర్వ్ అయ్యిందండి. ఇంకా ఇప్పుడు వీటిని ఒక జార్ అయితే తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరి ఒకటేసారి వేస్తే గ్రైండ్ అవ్వదనేసి నేను ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకుంటూ టూ టైమ్స్ అయితే గ్రైండ్ చేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్ తీసుకొని ఇంకా ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇక్కడ స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా అదే జార్లో మిగిలిన పిండిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ అయితే వేసుకోలేదు. మీకు వాటర్ అవసరం అనిపిస్తే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇంకా మనం పెరుగు వాటర్ అయితే వేసుకొని నానపెట్టేసుకున్నాం కదా, అదే వాటర్ అయితే ఉంటుందండి, ఎక్స్ట్రా వాటర్ ఏమేమి పట్టదు. ఇంకా దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మిగిలిన పిండిని కూడా ఇదే బౌల్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఇంకా రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ మనకు అవసరం అనిపిస్తే వేసుకుందాం. ఫస్ట్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా సాల్ట్ వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదు, నాకు పిండి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పిండి బ్యాటర్ అయితే ఉండాలి మనకు. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఒకసారి dosa వేసే ముందు పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఒక గెరిటె పిండిని అయితే పెన్నం పైన వేసుకొని నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఏ సైజ్ కావాలో అంత స్ప్రెడ్ చేసుకోవాలి. పెన్నం పెద్దగా ఉంటే పెద్దగా వేసుకోండి, చిన్నగా ఉంటే చిన్నగా. నాకు ఇంకా మీడియం సైజ్ ఉందనేసి ఇంకా మీడియం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇలా పైన మొత్తం ఆరిన తర్వాత dosa పైన కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా dosa పైన మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం ఇలా. ఇంకా దోశనైతే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఒకవైపు కాలిన తర్వాత ఇంకా dosa కూడా రెండు వైపులా బాగా కాలింది చూడండి. ఇంకా dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వంట సోడా కానీ ఈనో కానీ ఏం వేయకుండా దోశనైతే వేసుకోవచ్చండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా ఈ dosa రెడీ అయిపోయింది కదా, ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా మరొక dosa అయితే వేస్తున్నాను. ఇలా మనకు ఎంత కావాలో అంత వేసుకుంటే చాలండి. ఇంకా ఆయిల్ లేకుండా చూపిస్తున్నానండి మీకు. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఇలానే ఒట్టిగా తినేయచ్చండి డైరెక్ట్గా. ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకున్నా. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మన ఇష్టం అండి, ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకొని దోశనైతే ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు గీ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. లేదంటే ఉత్తది కానీ వేసుకున్న టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వెయ్యకున్నా వేసిన dosa అయితే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేస్తున్నా. ఇంకా ఈ dosa కూడా రెడీ అయిపోయిందండి మనకు. ఇంకా అన్ని దోశలన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే ఉప్మా రవ్వ ఓట్స్ కాంబినేషన్లో dosa అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి, చాలా స్మూత్గా కూడా ఉంటాయండి ఈ దోశలు. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్ట్ అయితే ఉంటాయి మనకు ఈ దోశలు అయితే. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఓట్స్ తినని పిల్లలు ఉంటారు కదా, ఇలా చేసి పెడితే ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఈ దోశలను అయితే అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. కేవలం పది నిమిషాల్లో చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.